నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో మరి హనుమాన్ దేవస్థానం దగ్గర మరి అతిపెద్ద వినాయకుని దగ్గర మనం ఉన్నాము. మరి ఇక్కడ నందీశ్వరుని పైన కొలువైన విఘ్నేశ్వరుడు మరి కూర్చునే స్థితిలో మనకు కనిపిస్తున్నాడు. అదేవిధంగా పైన చూసినట్టయితే విష్ణుమూర్తి ఆ, చిత్రపటం కూడా మనకు కనిపిస్తుంది. సైడ్లో చూసినట్టయితే మరి గణే ఏనుగు దంతాలతోటి మనకు కనిపిస్తున్న వినాయకుడు మరి నందీశ్వరుని పైన కొలువైండు. అదేవిధంగా ఈ విగ్రహ ఈ వి- వినాయకుడిని ఇప్పించిన దాత తలసాని యాదగిరి రెడ్డి గారు. అదేవిధంగా గత పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ లడ్డును ఆ, లడ్డును దాతగా ప్రదానం చేస్తున్నటువంటి దాదా సత్యయ్య గారు. అదేవిధంగా మరి కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం ప్రతి ఏటా కూడా ఇక్కడ నవరాత్రులు కూడా చక్కగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. మరి తలకొండపల్లి మండలంలోనే ఇక్కడ ఎక్కువ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయని నేనైతే భావిస్తున్నాను. మరి ఇది చక్కటి కార్యక్రమాన్ని ప్రతిరోజు వీలైనంత వరకు మీకు నేను అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గత సంవత్సరం లడ్డు గ్రహీత ఎన్నెట్ల జంగారెడ్డి గారు మరి వారి ధర్మపత్ని సావిత్రమ్మ గారు గత సంవత్సరం లడ్డును కూడా తీసుకోవడం జరిగింది. మరి ప్రతిరోజు కూడా ఇక్కడ భజన కార్యక్రమాలు జరుగుతుంటాయి, చూస్తూనే ఉండండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.